సార్, 23వ వార్డులో నా బంధుగణం ఉంది, నాకు అభిమానించే వాళ్ళు ఉండారు, నాకు ఆశీర్వదించే వాళ్ళు ఉండారు. 23వ వార్డు టికెట్ నాకు ఇస్తే ఈసారి నేను 1000 ఓట్లతో గెలుస్తానండి అని చెప్పి దాదాపుగా వార్డు స్వచ్ఛందంగా వార్డు ప్రజలు దాదాపుగా 300 మంది నేను పిలుచుకొని మీ దగ్గరికి వచ్చి వాళ్ళ ద్వారా కూడా అభ్యర్థించాను. బలం చూపిస్తున్నావా షౌకత్ అని చెప్పి నాకు సంబంధం లేని వార్డు 17వ వార్డులో నన్ను పంపించి నా ఓటమికి కారణం మీరే. ఓకే, నా దురదృష్టం కొద్దీ ఓటమిని నేను ఓడిపోయాను. ఓటమిని ఎవరైనా అంగీకరించాల్సిందే. అయితే.